ఎలా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, రైతు బంధు దండగా అని మాట్లాడిండ్రు. చూసుంటారు, వీడియో వచ్చిందా మీ అందరికీ? చూపించమంటారా? Should I show? చూపించమంటారా? ఆయన ఇందాకనే ఒక వీడియో వచ్చింది నాకు, రైతు బంధు ఇది దుబారా చేస్తున్నారు, రైతు బంధు దండగా అనే రీతిలో ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీడియో ఒకటి వచ్చింది. మీరు కూడా దయచేసి దాన్ని చూస్తే మంచిది.
రైతు బంధు పథకం అని ఒకటి ఒక ఫార్మర్స్ ఇన్పుట్ సబ్సిడీ పథకం మొదలుపెట్టాడు. ముందుగా ఆశ్చర్యకరంగా తెలంగాణ ప్రజల అమూల్య సొమ్ము మనం పన్నుల ద్వారా కట్టే పైసలని కేసీఆర్ గారు మన పైసలు దుబారా చేస్తున్న విషయం తెలంగాణ సమాజం మొత్తం గమనించాలి.
రైతు బంధును దుబారా అంటారా? ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీలో రైతు బంధు బంద్ చేయాలంటాడు, మాజీ పీసీసీ అధ్యక్షుడేమో రైతు బంధు దుబారా అంటాడు. అంటే వీళ్ళు ఏందన్నట్టు, రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే 3 గంటల కరెంటు, రైతు బంధుకు రామ్ రామ్. ఇది వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు కదా. స్వయంగా ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడేమో ఎన్నికల కమిషన్ దగ్గరికి పోయిండు, రైతు బంధును ఆపుండ్రి అంటుండు. మాజీ పీసీసీ అధ్యక్షుడేమో రైతు బంధు రూపంలో కేసీఆర్ గారు రైతులకు ఇచ్చే డబ్బు దుబారా అంటాడు ఆయన. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ నీతి. ఇదా మీరు చెప్పదలుచుకున్నది? అంటే మీరేం చేయరు రైతులకు, కేసీఆర్ గారు చేస్తే దాన్ని మీరు ఆపే ప్రయత్నం చేస్తారు, కుట్రలు చేస్తారు. కర్ణాటక రైతుల పరిస్థితి ఏమైంది? అలా మీరు అధికారంలోకి వచ్చి 6 నెలలు కాలేదు, రైతులను రోడ్డుకి ఎక్కించిండ్రు. లాస్ట్కు మొసళ్ళను తెచ్చి సబ్స్టేషన్లు ఇచ్చే పరిస్థితి. పాపం కర్ణాటక కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళ పరిస్థితి ఆగమైపోయింది. మీ పుణ్యమాని ఇవాళ ఆగమైపోయింది. ఒక్కసారి అవకాశం ఇయ్యండి, ఒక్కసారి అవకాశం ఇవ్వమంటుండ్రు. మీకు 11 సార్లు అవకాశం ఇచ్చినా రైతుకు నయా పైస ఇయ్యలేదు. కానీ మేము మాత్రం 11 సార్లు రైతు బంధు ఇచ్చాం.